Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో కుజుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజుడి ధనుస్సు సంక్రమణం జరుగుతోంది, కుజుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన కుజుడు మళ్ళీ జనవరి పదిహేనో తేదీ మకర రాశిలోకి వస్తాడు. అంటే జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుస్సు రాశిలోనే ఉంటాడు. కాబట్టి డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు కుజుడు ధనుస్సు రాశిలో ఉండటం వల్ల, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల, కుజుడి ధనుస్సు సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కుజుడు ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాడో, కుజుడు సంపూర్ణంగా అనుకూలించాలంటే పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి కుజుడు వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, గోచార పరంగా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ కుజుడి సంచారం ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం అనుకూల ఫలితాలను ఇస్తుందని గోచార జ్యోతిష గ్రంథాల్లో చెప్పారు. అలా కాకుండా మూడు, ఆరు, పదకొండు స్థానాలు తప్ప మిగిలిన రాశుల్లో జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడు ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో కుజుడి దృష్టి గురించి కూడా చెప్పారు. కుజుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంది, దాన్ని త్రిపాద దృష్టి అనే పేరుతో పిలుస్తారు. అంటే కుజుడు ఎక్కడున్నా సరే ఆయనున్న స్థానం నుంచి నాలుగో రాశిని, ఏడో రాశిని, ఎనిమిదో రాశిని చూస్తూ ఉంటాడు. దీన్ని త్రిపాద దృష్టి అనే పేరుతో పిలుస్తారు. ఈ నాలుగో దృష్టి అనేటటువంటిది స్థిరాస్తి, గృహము, గృహంలో సంతోషాలు వీటిని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కుజుడు ఎక్కడున్నా సరే ఆయనున్న రాశి నుంచి నాలుగో రాశిని చూసినప్పుడు ఆ చూపు స్థిరాస్తిని రిప్రజెంట్ చేస్తుంది, ఇంటిని రిప్రజెంట్ చేస్తుంది, గృహంలో సంతోషాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే కుజుడు తానెక్కడున్నా సరే ఏడో రాశిని అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు. దీన్ని సప్తమ దృష్టి అంటారు. ఈ సప్తమ దృష్టి అనేది ప్రధానంగా భాగస్వామ్య వ్యాపారాలు, దాంపత్య జీవితాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఆ తర్వాత కుజుడు ఎక్కడున్నా సరే తానున్న చోటు నుంచి ఎనిమిదో రాశిని చూస్తూ ఉంటాడు. దీన్ని ఎనిమిదో దృష్టి అంటారు. ఈ ఎనిమిదో దృష్టి అనేది వారసత్వపు ఆస్తులను, దీర్ఘకాలిక అనారోగ్యాలను, సడన్గా జీవితంలో జరిగేటటువంటి ఈవెంట్స్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కుజుడి నాలుగో దృష్టి, కుజుడి ఏడో దృష్టి, కుజుడి ఎనిమిదో దృష్టి. తానున్న చోటు నుంచి నాలుగో రాశిని చూడటం, ఏడో రాశిని చూడటం, ఎనిమిదో రాశిని చూడటం, వీటికి ఈ రకమైనటువంటి కారకత్వాలు వస్తాయి. అయితే ఇవి అనుకూలిస్తాయా ప్రతికూలిస్తాయా అంటే కుజుడి సంచారం యోగించే రాసులకి ఈ దృష్టి అనుకూలిస్తుంది, కుజుడి సంచారం యోగించని రాసులకి ఈ దృష్టి ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. అంటే ప్రధానంగా ఏ రాశికైనా కుజుడి సంచారం యోగించిందనుకోండి, ఈ దృష్టి అనేది కూడా యోగిస్తుంది. కుజుడి సంచారం యోగించట్లేదనుకోండి, ఈ దృష్టి కూడా యోగించదు. అది సంచారాన్ని బట్టి ఉంటుంది. దీన్ని మనం పరిగణనలోకి తీసుకుని కుజుడి సంచారము, కుజుడి దృష్టిని బట్టి ద్వాదశ రాశులకి ఈ కుజుడి సంచారంలో మార్పు, కుజుడి ధనుస్సు సంక్రమణం ఎటువంటి ఫలితాలను కలిగింపజేస్తుందో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి Vrischika Rashi. Vrischika Rashi వాళ్ళకి కుజుడి సంచారంలో మార్పు వల్ల కలిగే ఫలితాలు పరిశీలిస్తే Vrischika Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం ధనుస్సు, అంటే Vrischika Rashi వాళ్ళకి ద్వితీయ స్థానంలో రెండో స్థానంలోకి కుజుడు ప్రవేశించాడు. ద్వితీయంలో కుజుడి సంక్రమణం జరిగింది. కుజుడి సంచారం రెండో స్థానంలో ఉంది. రెండో స్థానంలో కుజుడి సంచారం యోగించదు అని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అంటే Vrischika Rashi వాళ్ళకి కుజుడి ధను సంక్రమణం వ్యతిరేక ఫలితాలనే ఇస్తుంది. రెండో స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు Vrischika Rashi వాళ్ళు చేసుకోవాలి. మరి రెండో స్థానంలో Vrischika Rashi వాళ్ళకి కుజుడు ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడంటే ప్రధానంగా కుటుంబంలో అకారణ కలహాలు వచ్చేలాగా చేస్తాడు. అంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ ఏదో ఒక రిలేషన్ పరంగా గోటితో పోయేది గొట్టల దాకా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. చిన్న విషయానికే రాద్ధాంతాలు జరిగే అవకాశం ఉంది. అంటే చిన్న చిన్న విషయాలకే కుటుంబంలో కలహాలు, తగాదాలు, పోట్లాటలు ఇలాంటివి పెరిగిపోవటం, కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా కుజుడు Vrischika Rashi వాళ్ళకి కలిగింపజేసే అవకాశం ఉంది. కాబట్టి రెండో సంచారం అంటే అది వాక్స్థానానికి సంబంధించిన సంచారం కాబట్టి, అది కుటుంబ స్థానానికి సంబంధించిన సంచారం కాబట్టి Vrischika Rashi వాళ్ళు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి, చిరునవ్వుతో మాట్లాడాలి, ప్రేమపూర్వకంగా మాట్లాడాలి, అవసరమైనప్పుడే మాట్లాడాలి. మిగిలిన సమయాల్లో కుటుంబంలో మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి. అప్పుడు కుటుంబంలో చిన్న చిన్న కలహాలు పెద్ద పెద్ద పోట్లాటలకు దారి తీయకుండా ఉంటాయి. అలాగే కుజుడు రెండో స్థానంలో ప్రధానంగా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద కీచులాటలు కలిగింపజేస్తాడు. Vrischika Rashi వాళ్ళు లైఫ్ పార్ట్నర్తో ఎప్పుడూ కీచులాడుకునే విధంగా చేస్తూ ఉంటాడు. అనవసరపు పట్టుదలలు పెంచుతాడు, పంతాలకు పోయేలాగా చేస్తాడు, ఇగోకు వెళ్లేలాగా చేస్తాడు. భార్యాభర్తల్లో ఎవ్వరికీ కూడా సర్దుకుపోవాలనేటటువంటి ఆలోచన లేకుండా ఎంత దూరమైనా వెళ్ళిపోయే విధంగా చేస్తాడు. ఆలోచన జ్ఞానం నశించిపోయేలాగా చేస్తాడు, అహంకారం పెంచుకునేలాగా చేస్తాడు. కాబట్టి Vrischika Rashi వాళ్ళు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు కుజుడు రెండో స్థానంలో ఉన్నాడు. లైఫ్ పార్ట్నర్తో ప్రధానంగా జాగ్రత్తగా మాట్లాడాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో జాగ్రత్తగా ఉండాలి, కానీ స్పెషల్గా ప్రత్యేకంగా లైఫ్ పార్ట్నర్ ఏం మాట్లాడినా సరే ఎగ్జైట్ అవ్వకూడదు, ఎమోషనల్ అవ్వకూడదు, చిరునవ్వుతో ఉండాలి, మౌనంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. లైఫ్ పార్ట్నర్ ఏది చెప్పినా సరే అంటూ ఉండాలి. లైఫ్ పార్ట్నర్కి అనుకూలంగా వ్యవహరించాలి. లేకపోతే మాత్రం గోరంతలు కొండంతలు చేసుకొని మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయే అవకాశాలు Vrischika Rashi వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలాంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే Vrischika Rashi వాళ్ళు కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ద్వాదశ రాశుల వాళ్ళు కుజుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించటం వల్ల, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాశులు అనుకూల ఫలితాలు ఇంకా పెంచుకోవటానికి, ప్రతికూల ఫలితాలు వచ్చే రాశులు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ప్రధానంగా కుజుడు డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది పదిహేడుకి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ జనవరి పదిహేను మకరంలోకి వస్తాడు. జనవరి పద్నాలుగు వరకు ధనుసులో ఉంటాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తేదీ వరకు వచ్చే మంగళవారాలు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. మంగళవారం కుజుడికి ప్రియమైన వారం కాబట్టి జనవరి పద్నాలుగో తేదీ లోపు వచ్చే ఏ మంగళవారం అయినా సరే పన్నెండు రాసుల వాళ్ళు నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోవుకు తినిపించండి, కుజుడు విశేషంగా యోగిస్తాడు. లేదా ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి, కుజుడు విశేషంగా యోగిస్తాడు. ఆవుకు తినిపించటం కానీ దేవాలయంలో దానం ఇవ్వటం కానీ ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో కందులు దానం ఇచ్చినా, నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించినా అద్భుతంగా కుజుడు యోగిస్తాడు. అలాగే మంగళవారం పూట స్నానం చేసే నీళ్లలో కొన్ని ఎరుపు రంగు పుష్పాలు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. అలాగే స్నానం చేసిన తర్వాత మంగళవారం వీలైతే ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించండి. దానివల్ల కూడా కుజుడి బలం విశేషంగా పెరుగుతుంది. అలాగే కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి. అందుకే మంగళవారం పూట రాహుకాలంలో సుబ్రహ్మణ్య ఆలయంలో నిమ్మదొప్పల్లో దీపాలు పెడితే కుజుడు విశేషంగా యోగిస్తాడు. కుజుడి ధనుస్సంక్రమణం అద్భుతంగా యోగించాలంటే మంగళవారం రాహుకాలం ఉన్న సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో రెండు నిమ్మకాయలు కోసి ఆ నిమ్మకాయల్లో రసం పిండేసి దొప్పలు వెనక్కి తీసి ఆ నాలుగు దొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించండి. సుబ్రహ్మణ్య ఆలయంలో మంగళవారం రాహుకాలంలో నిమ్మదొప్పల్లో దీపాలు పెడితే కుజుడి ధనుస్సంక్రమణం వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కుజుడికి లక్ష్మీ నరసింహస్వామి కూడా అధిష్టాన దైవం కాబట్టి మంగళవారం నరసింహస్వామి ఆలయానికి వెళ్ళిన, నరసింహస్వామి ఆలయంలో ప్రదక్షిణలు తొమ్మిది చేసిన, నరసింహస్వామి ఆలయంలో ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని స్మరించుకున్నా కూడా కుజుడి ధనుస్సంక్రమణం వల్ల కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు పెంచుకోవచ్చు. అలాగే మంగళవారం పూట రుణ విమోచన అంగారక స్తోత్రం వినండి, దానివల్ల కూడా కుజుడు యోగిస్తాడు. లేదా ఇంట్లోనే దీపం పెట్టేటప్పుడు ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి, దానివల్ల కూడా కుజుడు విశేషంగా యోగిస్తాడు. మంగళవారం సందర్భంగా కుజ మంత్రం అంటే అంగారక మంత్రం చదువుకోవటం, లేదా సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసి నిమ్మదీపాలు వెలిగించుకోవటం, లేదా నరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయంలో మంగళవారం ప్రదక్షిణలు చేయటం ద్వారా కుజుడి ధను సంక్రమణం వల్ల కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతే కుజుడిని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మంగళవారం రాగి పాత్రలు ఎవరికైనా దానం ఇచ్చినా కూడా కుజుడి ధను సంక్రమణం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ పరిహారాలు చేసుకోండి. కుజుడి ధను సంక్రమణం అద్భుతంగా యోగించేలాగా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ గ్రహము ఎప్పుడు మారుతుందో, ఏ గ్రహము ఏ రాశిలోకి ఎప్పుడు ప్రవేశిస్తుందో, అలా గ్రహ సంచారంలో మార్పు వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు వల్ల అనుకూల ఫలితాలు కాకుండా వ్యతిరేక ఫలితాలు వస్తే ఆ వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.